నేను ఫ్యూచర్‌లో ఒళ్ళు అడగాలంటే నాకు ఇంత ఉండాలని చెప్పి అనుకుంటున్నారు కదా!
అవును.
సో, అంత ఫోకస్డ్ ప్లాన్ అనేది ఫ్యూచర్‌కి ఆ రెండు పడవల ప్రయాణం అనేది సింక్ అవ్వగలుగుతారా లేదా అనేది.
కన్ఫర్మ్‌గా సింక్ అవుతుంది సార్.
హ్మ్.
నాకు కాన్ఫిడెన్స్ ఉంది. అంటే మమ్మీని సెంట్రల్ పాలిటిక్స్‌లో చూశాను. సెంట్రల్ పాలిటిక్స్‌లో చూసి వచ్చి అప్పుడు ఇండస్ట్రీకి వచ్చాను. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇక్కడ అందరం చూసి అసలు ఈ ప్రపంచంలో ఉన్న తెలివైన వాళ్ళందరూ ఇండస్ట్రీలోనే ఉంటారు.
హుహు.
ఇక్కడ ఉన్నంత తెలివైన వాళ్ళు, ఇక్కడ ఉన్నంత మంది కళాకారులు ఇంకెక్కడా ఉండరు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా నేర్చుకున్నాను. ఇప్పుడు నాకు పాలిటిక్స్ ఏమనిపిస్తుంది అంటే, అరే జస్ట్ సినిమా టికెట్ కొని వెళ్ళి సినిమా చూసే అంత ఈజీ అనిపిస్తుంది. అంటే ఇక్కడే నిలదొక్కుకోగలిగితే అక్కడ నిలదొక్కుకోవచ్చు అన్నది.
అంత ఈజీ కాదులెండి గానీ.
అంటే అట్లా అనిపించింది. అంటే ఆటోమేటిక్గా will have our basics like అక్కడ ఉండే జనాలు కానీ, కులం కానీ, డబ్బు కానీ, మన పార్టీ కానీ, మన ఐడెంటిటీ కానీ, మన బ్యాక్గ్రౌండ్ కానీ, అన్నిటికి మించి దేవుడిదే కానీ, ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తాయి. ఆటోమేటిక్గా ఎన్ని కాదనుకున్నా క్యాస్ట్ అనేది ఉంటుంది, క్యాస్ట్ సెంటిమెంట్ ఉంటుంది, సమ్ డబ్బులు ఉంటాయి. అంటే నేను మిగతా వాళ్ళు ఎవరు ఇవన్నీ ఇండికేట్ చేయరు. నేను ఎందుకు ఇండికేట్ చేస్తున్నానంటే I will be clear.
అవును.